నమస్తే, welcome to our channel. Visakhapatnam steel plant విషయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు విజయం సాధించారు. గత నాలుగేళ్లుగా ఆ ప్లాంట్ను ప్రైవేటు పరం చేస్తాము అన్న భయం దానిపై ఆధారపడ్డ కుటుంబాల్లో, స్థానికుల్లోనూ ఉండగా ఇప్పుడు కేంద్ర మంత్రి ఇచ్చిన స్పష్టతతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. ఏపీలో చంద్రబాబు ప్రభుత్వం ఏర్పడ్డాక విశాఖ విషయంలో ఆయన సాధించిన కీలక విజయంగా చెప్పుకుంటున్నారు. కేంద్ర ఉక్కు భారీ పరిశ్రమల శాఖ మంత్రి హెచ్డి కుమారస్వామి గురువారం విశాఖ స్టీల్ ప్లాంట్ను సందర్శించిన సందర్భంగా చేసిన కీలక ప్రకటన అందరికీ ఊరట కలిగించింది. ప్లాంట్ను సందర్శించిన అనంతరం కుమారస్వామి మాట్లాడుతూ, విశాఖ ఉక్కు కర్మాగారం ప్రైవేటీకరణ చేయటం లేదు. కాకపోతే ఈ విషయం వెల్లడించడానికి ప్రధాని మోదీ అనుమతి కావాలి. ముందు ప్రధానితో మాట్లాడి తర్వాత క్లియర్ చేస్తా. ప్లాంట్ను దారికి తెచ్చేందుకు సమగ్ర రిపోర్టు తయారు చేసి ప్రధాని మోదీ ముందు ఉంచుతామని చెప్పారు. విశాఖ స్టీల్ ప్లాంట్ మూసివేతపై రాష్ట్రీయ ఇస్పాత్ నిగమ్ లిమిటెడ్ ఉద్యోగులు ఎవరూ ఎలాంటి భయాలు పెట్టుకోవాల్సిన పని లేదని అన్నారు. ప్రధాని మోదీ సపోర్ట్తో నెలన్నరలో ప్లాంట్ పూర్తి స్థాయి ఉత్పత్తి సామర్థ్యానికి చేరుకుంటుందని కుమారస్వామి భరోసా ఇచ్చారు. అంతేకాక వైజాగ్ స్టీల్పై తనకు ఉన్న చిత్తశుద్ధిని కూడా కుమారస్వామి చెప్పారు. ఉక్కు శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టిన వెంటనే విశాఖ స్టీల్ ప్లాంట్కు సంబంధించిన సీనియర్ అధికారులు, రుణాలు ఇచ్చిన బ్యాంకులతో రివ్యూలు చేశానని, అధికారంలోకి వచ్చిన నెల రోజుల్లోపే ప్లాంట్ను సందర్శించానని అన్నారు. ఈ ప్లాంట్ను ప్రైవేటీకరణ చేయాల్సిన అవసరం లేదని, పాజిటివ్ రిపోర్టు తయారు చేసి ప్రధానమంత్రిని ఒప్పిస్తానని అన్నారు. కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వంలో చంద్రబాబు వహిస్తున్న కీలక పాత్ర మొదటి నుంచి స్పష్టంగా తెలుస్తోంది. రాష్ట్ర ప్రయోజనాలను చంద్రబాబు ఒక్కొక్కటిగా కాపాడుతూనే ఉన్నారు. ఆ క్రమంలోనే విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అంశంపై కూడా కేంద్రం నుంచి గుడ్ న్యూస్ వచ్చేలా చేశారు. ఇలాగే మరిన్ని అంశాల్లోనూ కేంద్రం నుంచి చంద్రబాబు రాష్ట్ర ప్రయోజనాలను రాబడతారని అంతా అంటున్నారు.